రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో ఏదైతే సేవ్ బ్యానియన్ ఆర్గనైజేషన్కి స్టేటస్ కో వచ్చిందో, ఇది మా గొప్ప విశ్వేశ్వరరెడ్డి గారి ట్వీట్ అండి. మీరు ఒకసారి చూడాలి బాబు, అది ట్వీట్ టీవీలో విశ్వేశ్వరరెడ్డి గారి tweet. Congratulations save banyans, they won the fight to save Chevella banyans. I feel partly responsible since as an M P, నాకు అప్పుడు గుర్తొచ్చింది I'm partly responsible అని. We got the Hyderabad Bijapur via Chevella highway sanction two thousand sixteen seventeen blah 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 అని రాసుకుంటూ స్ట్రేట్ హైవే కావాలంటే ఆయనకి ఇటు అటు రోడ్లు వైడనింగ్ లేకుండా, అంటే ఒక స్కేల్ తీసుకొని మెజర్ చేసుకునేదండి, గీత గీత పెట్టి గీత స్ట్రేట్గా ఆయన స్ట్రేట్ హైవే అంట. అసలు మీకు ఎంపీ గారు ఎట్ మీరు చదువుకున్నవారు అనుకుంటున్నాను విశ్వేశ్వరరెడ్డి గారు, మీరు ఎట్లయిందండి ఎంపీ నాకు అర్థం కాదు. నేషనల్ హైవేస్ కాంపోనెంట్ ఉన్న ఏ హైవే అయినా కూడా డిజైన్స్ ఎవరు ఫైనల్ చేయాలండి? రగన్న డిజైన్స్ ఫైనల్ చేయాల్సింది నేషనల్ హైవేలో ఇంజనీర్సే కదా, వాళ్ళే కదా ఫైనల్ చేయాల్సింది. వాళ్ళు డిజైన్స్ ఫైనల్ చేసినాకనే కదా టెక్నికల్ శాంక్షన్కి వస్తుంది. ఇంత కూడా మీకు తెలియదా? నేను మస్తు చెప్పినా, నితిన్ గడ్కరీ చెప్పినా కూడా వీళ్ళు స్ట్రేట్ తీయలేదు. విశ్వేశ్వరరెడ్డి గారు ఏ డిజైన్ ఫైనల్ చేసినా కూడా the proposal will be sent back to national highways. వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాతనే టెక్నికల్ శాంక్షన్స్ వస్తాయి. ఇంత కూడా మీకు తెలియదా అండి? వంకర టింకర్ ఉన్నది, సీదా లేదు. సీదా రోడ్ ఉంటుందండి అన్న ఎక్కడైనా ఉంటుందా? ల్యాండ్ యాక్విజిషన్ స్ట్రేట్ చేసిండి. గ్రీన్ ఫీల్డ్ రోడ్కి బ్రౌన్ ఫీల్డ్ రోడ్కి తేడా తెలుసా విశ్వేశ్వరరెడ్డి గారు మీకు? గ్రీన్ ఫీల్డ్ రోడ్కి ఎంత ల్యాండ్ అక్విజిషన్ అవసరం పడుతుంది, బ్రౌన్ ఫీల్డ్ రోడ్కి ఎంత? బ్రౌన్ ఫీల్డ్ రోడ్ ఉన్న రోడ్కి పక్కన ల్యాండ్ అక్వైర్ చేయడం, గ్రీన్ ఫీల్డ్ రోడ్ని కొత్తది అక్వైర్ చేయడం. గ్రీన్ ఫీల్డ్ రోడ్కి ఎంత అక్విజిషన్ ఖర్చు అవుతుంది? బ్రౌన్ ఫీల్డ్ రోడ్ ఉన్న దాంట్లో డిజైన్ ఫైనల్ చేసింది నేషనల్ హైవేస్ వాళ్ళు, ల్యాండ్ అక్విజిషన్ చేసింది స్టేట్ గవర్నమెంట్. దానికి నేను ఇట్లా చెప్పినా ఇప్పటికీ స్ట్రేట్. ఎంత నిన్న అంటాడు ఆయన, మళ్ళీ వీళ్ళని అంటాడు, అరే వీళ్ళు మా వాళ్ళే కాదు, మా వాళ్ళు మీకు ఏదో ఎవరో ఏమో వీళ్ళు లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ అని. ఇగో ఆయన మళ్ళీ కంగ్రాచులేషన్స్ అని ట్వీట్లు పెడతాడు వాళ్ళకి. మళ్ళీ ఒకసారి చాలా సంతోషం మీరు మా రోడ్డు పనులు ఆపినందుకు కంగ్రాచులేషన్స్ అని మళ్ళీ ట్వీట్ పెడతాడు. ఎందుకండి విశ్వేశ్వరరెడ్డి గారి ద్వంద్వ వైఖరి? బాధ్యతగా ఉండండి. ఏడు సంవ ఏడు సార్లు ఏడు సంవత్సరాలు మీరు ఎంపీ ఉన్నారు మా ప్రాంతానికి, నాలాగా తప్పు ఒప్పుకోండి. ఎస్, అందరి బాధ్యత ఉందని చెప్పండి. పెద్ద మనిషిగా మీరు ఎదగండి మా కళ్ళల్లో. అంతేగాని ప్రతిదరి వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు, నువ్వు అంటే టీఆర్ఎస్ తప్పు అంటాడు, నువ్వు అంటే కేసీఆర్ గారు తప్పు అంటారు. మళ్ళీ ఆయన సంవత్సరాలు ఆయన కింద ఐదు సంవత్సరాలు పనిచేసినాడు ఈ పెద్ద మనిషి. ఇంకా నిన్న సూత్రాలు బ్రహ్మాండ.